అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనకి జరిగినటువంటి టెట్ ఎగ్జామ్ ఏదైతే ఉందో, ఈ టెట్ ఎగ్జామ్లో మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు సైకాలజీ మరియు తెలుగుకు సంబంధించి ఏ విధంగా ప్రశ్నలు ఇచ్చారు, ఏ టాపిక్స్ పైన ఇచ్చారు అనేది మీరు ఒకసారి క్లియర్ కట్గా చూడండి. సో రేపు టెట్ ఎగ్జామ్ రాయబోయేటటువంటి వాళ్ళు కొంచెం ఈ టాపిక్స్ని ఈ ఉన్న కొంత సమయంలో కొంచెం జాగ్రత్తగా ఒకసారి చెక్ చేసుకోండి. సో చాలా వరకు ప్రశ్నలు అయితే ఏ టాపిక్స్ పైన అయితే అడుగుతూ ఉన్నారో మరి అదే టాపిక్స్ పైన రిపీట్ అవుతూ వస్తూ ఉన్నాయి. కాబట్టి కొంచెం ఆ రిపీటెడ్ టాపిక్స్ ఏవైతే కనిపిస్తూ ఉన్నాయో ఆ రిపీటెడ్ టాపిక్స్ పైన కొంచెం జాగ్రత్తగా మీరు ఎక్కడైనా ఆ టాపిక్స్ని చెక్ చేయకపోతే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఇక్కడ మనం ఫస్ట్ చూస్తే వికాస నియమాలు. సో సైకాలజీలో మనకి వికాస నియమాలకు సంబంధించిన అంశాలపైన ప్రశ్నలు అయితే అడుగుతూ ఉన్నారు. మరి నైతిక వికాసం యొక్క దశలు, సో కోల్బర్గ్ నైతిక వికాసానికి సంబంధించిన దశలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ప్రశ్నలు ఇస్తూ ఉన్నారు. మరి మూర్తిమత్వ రకాలు, మనోవిశ్లేషణవాదాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు, సో రక్షక తంత్రాలను ప్రతిపాదించింది ఎవరు? సో మనోవిశ్లేషణవాదాన్ని ప్రతిపాదించింది సిగ్మత్ ఫ్రాయిడ్. మరి రక్షక తంత్రాలను ప్రతిపాదించింది కూడా సిగ్మత్ ఫ్రాయిడే. ఉపగమ ఉపగమ సంఘర్షణ, సో ఈ సంఘర్షణలపైన ప్రశ్నలు ఇస్తూ ఉన్నారు. మరి తెలుగు టాపిక్స్ చూస్తే చంపకమాల పద్య లక్షణాలు, ఆరో తరగతి తెలుగు పాఠ్యాంశంలో ఉండేటటువంటి పాత్రలు ఏవైతే ఉన్నాయో సందర్భాలు వాటిపైన ప్రశ్నలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి విభా విభక్తి ప్రత్యయాలు, ప్రకృతి వికృతులు, కర్తరి వాక్యాలు, కర్మణి వాక్యాలు, ఇలా ఈ టాపిక్స్ పైన ఈరోజు మార్నింగ్ సెషన్లో ప్రశ్నలు అయితే రావడం జరిగింది. మరి ఆఫ్టర్నూన్ సెషన్లో ఎలా ప్రశ్నలు వచ్చాయనేది మనకి ఇంకా ఎవరు అప్డేట్ అయితే పెట్టలేదు. ఒకవేళ ఎవరైనా మనకి షేర్ చేస్తే ఆ క్వశ్చన్స్ అనేటివి మనం మీకు ఖచ్చితంగా తెలియజేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ టాపిక్స్ని అయితే ఒకసారి జాగ్రత్తగా చెక్ చేసుకోండి. సో మార్నింగ్ సెషన్లో ఎలాంటి ప్రశ్నలు వస్తూ ఉన్నాయి అండ్ రేపు మార్నింగ్ నుంచి ఎస్జిటి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ కాబోతూ ఉన్నాయి కాబట్టి సో ఎస్జిటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అందరూ కూడా బాగా ఎగ్జామ్ అయితే రాయండి ప్రశాంతంగా. Okay, so thank you so much.